కానీ చూసాక చాలా తక్కువ విన్నా వాట్ ఏ గ్రేట్ పర్సనాలిటీ జిమ్ మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటోకి దండే దండం పెట్టాలనిపిస్తుంది ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంటే మీకే కాదు మీ ఫోటోకి కూడా దండం పెట్టే బుద్ధి మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా ఓ ఆ చూపెట్టి మావు గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడు షాక్ ఐ నో ఇట్స్ అన్నట్టు నా కట్టు అంటే చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని టిచర్లతో పంపాలనుకోండి పెళ్లి కూడా ఊరికే హారడి చేయదు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవరిని పిలవకండి రిజిస్టర్ అదే మీ ఆఫీస్లో పెళ్లి జరిపించేసి అటు నుంచి అంటే కాక హోటల్కి వెళ్ళి లైట్ గా బోన్ చేద్దాం ఎందుకు ఖర్చు ఎందుకు అందుకే చెప్పండి ఇదిగో నా లాంటి మంచి వాడు కూడా మీ అదృష్టం ఆర్ ఓ సో మ్యాన్ అర్జెంట్గా ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదనం చేసేయండి మేక్ ఇట్ ఫాస్ట్ డూ ఇట్ ఫాస్ట్ ఓ ఆర్ సో అండ్

ఎక్స్క్యూజ్ మీ సార్ ఎస్ ఏమైందండి అబ్బా ఏదో కుమ్మి మళ్ళీ ఏమైందని అడుగుతున్నాడు ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ అయి డామేజ్ అయింది అంతే ఆ మొహానికి ముసుకేంటి అబ్బా అది వాళ్ళ సోమవారం కదండి సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేస్ చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్ కాదు మరి అబ్బాయి అంతగాడే ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ అయ్యి ఉండాలి తెలుసార్ తెలుస తెలుసండి నేను చెప్పుకున్నా తెలుసు మీకు అదే అంటే ఇవాల్టి రెపోటల్ వచ్చే ఫాదర్లందరూ పెళ్ళికొడుకు సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ అయ్యి ఉండాలి రేపు ఎల్లుండో అమెరికా వెళ్ళవేడు కావాలనే అడుగుతున్నారండి ఎందుకని మీ ఫీజు ఎంతండి డాక్టర్ ఫీజా అండి డాక్టర్ ఫీజు అంటే అబ్బా అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజు అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి ఏమొకన పర్లేదండి ఈ గొంతు ఎక్కడ వినట్టుంది అంటే అబ్బా అంటి నేను ఇదుర్కు టీవీ యాంకర్ గా చేse నా వయసును బాలకృష్ణ నాగార్జున చూరం జివి వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి సో రైట్ ప్రస్తుతానికి ఇరవై వేలు అదే సార్ లేదు ఉంటే మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతాయంటున్నారేంటండి నేను మీకు ముందే తెలుసా అమ్మదో తెలియదు సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బీరువులో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి ఇస్తాను కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధంలో ఏదైనా తడా జరిగిందో నేను మనిషినండి మంచి ధనం పెడతా సార్ మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటాను సార్ మీరు వెళ్ళండి సార్ ధనం పెడతా వెళ్ళండి దగ్గర మా నాన్న సంగం తెలియదు ఇంటి దగ్గర వద్దా వద్ద అన్నాను రెచ్చిపోయినా టాలెంట్ టాలెంటే చూపించాడు చూడరామా ఏ మాట కా మాట కానీ మా చెల్లి పెళ్లి ఫిక్స్ చేసావు నీ మేలి జన్మలో మర్చిపోలేను ఇదిగో ఈ ఫోటోలో కూర సెట్ చేసి మ్యాచ్ కలిపాయి ఆళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసి పెళ్లి అయిపోయినట్టే దగ్గర ఉద్యోగం ఎప్పుడు పోయింది సంవత్సరం అయింది సార్ రేపు వెళ్ళి జాబ్ నుంచి ఎవడైతే నేను పీకేశాడు నీ బాస్ వాడి సీట్లు కూర్చో ఇదిగో నీ అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళ నిజమా నీ కళ లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో వాటి నిజం చేస్తాడు ఉండేది అద్ది కొంప నా కళ్ళలో సొంత కొంప బంజారాస్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారనుకున్నాను కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్ ఇరికించే ఐడియా గానీ ఉందా గిరికించటాలో గిరికించటాలు అన్నకి ఏమి తెలియదు తేడా వచ్చిందో తల తీసేయటమే సార్ మరి అడగకుండానే ఇన్ని ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నా mm బాగా బాగాలేక ఇంట్లో పడుకున్నాడు గానీ కాలం కలిసి వస్తే కమలహాసనే బిల్డప్ బిల్డప్ బాబు ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ గానీ పక్కకెళితే ప్రభుదేవాన్ని మించిపోతాడు ఎప్పుడు అండి అవన్నీ అమ్మొచ్చి మాట్లాడుతుంది నువ్వు పెళ్ళే వరకు వదిలి జాగ్రత్త ఎక్కడ ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది రాగానే ఈ శుభాన్ని చెప్తాను అంజలితో నువ్వేం చెప్పకు నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను ఏంటి ఎక్స్ట్రా ఎక్కువ నీకు ఇక్కడ జరిగిందంతా మర్చిపో ఈ విషయం అంజలి గారిని చెప్పామనుకో నేను నిన్ను చంపుతాను ఆ నన్ను చంపుతాడు మ్యాటర్ అది వెళ్ళికొస్తాను నువ్వు చెప్పు నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది అది కాదమ్మా నేను చెప్పేది విను నాన్న సంగతి తెలుసు కూడా అలా అంటే నేను వస్తే నిస్తా ఆపేస్తాడు రాకపోతే నేను ఆపేస్తాను ఏయ్ ఎ పిచ్చి పిచ్చిగా ఉందా నోరు మూసుకొని చెప్పినట్టు విను కష్టపడి పెళ్లి సెట్ చేస్తా నాటకాలు ఆడుతుంది కొట్టానంటే ఏంటి కోపమా నీ యాక్టింగ్ నా దగ్గర కాదు ఇంకెక్కడైనా ట్రై చెయ్ నువ్వు వస్తున్నావంటే రాకపోతే పెళ్ళి ఆపేస్తాను సంధ్య సంత్యం బిల్ కట్టంద్ర అన్నా హలో పండా, క్లియర్ గా లేదు అన్నా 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 అనా అద్రవద్దు వాడేవాడి కొట్టింది ఏమన్నా అన్నయ్య తప్పకుండా వస్తాడంటావా హాయ్ పెళ్లి కూతురా పెళ్లి కళ మొహం మీద డాన్స్ చేస్తుంది కంగ్రాట్స్ అన్నయ్య ఎక్కడ ఏమో ఎవరికి తెలుసు ఎరా మీకేమన్నా తెలుసా అన్నయ్య రాకుండా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా రానా చాలా సంతోషం సుధా వాళ్ళు వచ్చేసారు మీరు ఉండండి నేను అలాగే రండి నమస్కారం అన్నయ్య గారు నమస్కారం అండి రండి ఏం బాబు ఎవరు అది మా ఫ్రెండ్ అంకుల్ ఒరే రారా Thank ెస్ట్ ఫ్రెండ్ అశోక్ నాకు కాబోయే మావగారు అయ్యా ఈ మధ్యలో మంచి ముహూర్త లేవు మంచి ముహూర్తమే పెట్టండి శుభం

అది కుదదని నీ ఫ్రెండ్కి చెప్పు అంకిల్ ఇవాళ నా కూతురు మొహం చూసి ఊరుకున్నాను దాన్ని ఆసరగా తీసుకుని పెళ్లికి కూడా వస్తే వాడిని ఆపను పెళ్లి ఆపేస్తాను ఇలా పిలవకుండా వచ్చేది చావుకు మాత్రమే అది ఇంకా ఇక్కడ జరగలేదు మళ్ళీ ఇక్కడికి రావాలని చూస్తే అదే జరుగుతుందని చెప్పి అసలు ఏం జరిగిందా షో బేసిక్ గా నేను ఎమోషనల్ పర్సన్ ని ప్రేమాకోపం రెండూ ఎక్కువే ఈ విషయంలోనే నాకు మా నాన్నకి పడేది కాదు ఒక చిన్న ఇన్సిడెంట్ మా ఇద్దరి దూరం చేసింది నాకు మా ఫ్యామిలీ అన్న ఫ్రెండ్స్ అన్న చాలా ఇష్టం ముఖ్యంగా రాజా ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను రాజా ఏం ఫిగర్ ఆగరా అమ్మాయిల ఫోటోలు తీయడం చాలా తప్పురా ఊరు ఊరుకర దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి నెట్లో న్యూడ్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా

ఒక్కడిని చూసుకొడతాను నీ అంత చూస్తుండ్రు అందరం మంచిగా చేసుకురావు అసో నీ అసలు నిన్ను కొట్టాలి ఆ నిన్ను కొడితే నాకు చెప్పకుండా ఉంటే నాకు తెలియదు కూడా నువ్వు ఇలా ఆవేశపడ్డావు చెప్పలేకరా ఆవేశం లేండి రాయ్ ప్లీజ్ అశోకర్ కూల్ ఇవాళ పండగ అందరు నీకోసం వెయిట్ చేస్తుంటారు ప్లీజ్ కూల్ డౌన్ ప్లీజ్ అబ్బాబబ్బా పండగ పుట్టావు ఒకసారి కాదురా రెండు సార్లు టాలెంట్ పోసుకోవాలి ఏంటో నీ చదవని చంపేస్తున్నావు అమ్మా నువ్వు దాన్ని దానివైపోయావు

ఆ సాయం నువ్వు తన్నావని కూడా చెప్పాడు వాడా అది మొన్నటి కేసు కదా ఈ రోజు కొట్టింది వీడిని కదా వీడాడు ఇంకొకడా వాడే వీడు వీడే వాడు వాడు వీడు ఒకటే నాన్న కన్ఫ్యూజ్ చేయొద్దు ఎందుకు కొట్టావు వాడు ఏం చేశాడో తెలుసా ఆ కారణం నాకు అనవసరం నువ్వు కొట్టావా లేదా కొట్టాను వాడు చేసిన పనికి నేనే కాదు ఆ ప్లేస్ లో మీరున్నా కొట్టేవారు నేను కొట్టనురా వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసినా నేను కొట్టను దానికి పోలీసులు ఉన్నారు చట్టం ఉంది పండగ పుట్టు కూడా ఎందుకు రాయి కొడవులు వాడికి తలంటి నువ్వు ఆగవే ముందు నేను వాడి తలంటే తర్వాత వంటొచ్చు అంటొచ్చు ఇంకెప్పుడు మారుతావురా చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజ్కి వెళ్ళినప్పుడు గొడవలే ఒకసారి కొట్టాడు జైలుకి వెళ్ళొచ్చావు ఇంకా బుద్ధి రాలేదా నీకు పోలీస్ స్టేషన్ మెట్లకి వాడు మన వంశంలో లేదు ఎందుకు వెళ్ళలేదు మీ నాన్న కూడా జైలుకి వెళ్ళిన వాడు ఆయన సంగతి వేరు ఆయన ఫ్రీడమ్ ఫైట్ చేసి లోపలికి వెళ్ళాడు వెళ్ళింది ఫ్రీడమ్ ఫైట్ చేసి కాదు చీట్ ఫైట్ చేసి జైలుకి వెళ్ళాడు నాతో చెప్పండి సరే వదిలే సగం నీ వల్ల చెడిపోతున్నాడు బాబా వదిలే రావాడు వయసు నా నానా నానా నా నానా రే రేనా నిన్ను కొట్టాలనో దండించాలనో నాకేం లేదురా నువ్వు మంచి పొజిషన్ లో ఉండాలనేది నా కోరిక చూడు ఈ గొడవల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతున్నా గొడవలకు నువ్వు దూరంగా ఉండాలనేది నా తప్ప ఓ ఏమిటో నీ తాపత్రయం తప్ప నువ్వు వాడి మాట వెనక్కు ఎవరైనా తప్పి చెప్తే ఎర్రగా తీసే 大家都是油！加油！ అన్న ఒక్క నిమిషం నాన్నా తొరగ రా రా చెప్పే విను రిక్వెస్ట్ చేస్తాను పక్కన తప్ప రా రే నాన్నా చెప్పావు కదరా వంద మందిని తీసుకురమని ఇదిగో ఈ పది మంది దొరికారు రా రే మా నాన్నకి సీరియస్ గా ఉంది తన్ని హాస్పిటల్ కి తీసుకెళ్ళాలి ప్లీజ్ రా కొట్టుకుందాం రా రా నేను చెప్పేది విను దయచేసి చెప్పు ఎంట్రా చెప్పేది సో కేమైంది

Hey, I'm not going to hey oh my God. Oh. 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 సారీ అండి పావు గంట ముందు హాస్పిటల్కి తీసుకొచ్చుంటే మీ అమ్మగారు బ్రతికేవారు గొడవలు వద్దు వద్దు అంటే వినలేదు కదరా ఇప్పుడు నీ గొడవల వల్ల అమ్మను చంపేసాద్దు వెళ్ళిపోరా నువ్వు ఇక్కడే ఉంటే నీ గొడవలతో నన్ను నా భార్యని నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తా వెళ్ళిపోరా వెళ్ళిపో ఈ రోజు మా అమ్మే కాదురా నా కొడుకు కూడా చచ్చిపోయాడు వెళ్ళిపోరా మా నుంచి దూరం వెళ్ళిపో నువ్వు లేవు చచ్చిపోయావు లేడవు మనకు లేడు లేడు లేడ ఇందులో తప్పు నీది కాదు మీ నాన్నది కాదు ఏది విన్నా నా ఫ్యామిలీకి దూరమైన కదంజలి మా నాన్న అంటే నాకు ప్రాణం ఆయన్ని కలవడానికి ఏం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాను మీ నాన్న కూడా నీలాగే ప్రేమ ఆవేశం రెండూ ఎక్కువే అందుకే మీ ఇద్దరు దూరం అయిపోయారు ఏదో ఒక రోజు తన నిర్ణయం ఆవేశంలో తీసుకున్నదని మీ నాన్నకి అర్థమవుతుంది ఆ రోజు ఆయన తప్పకుండా నిన్న ఇంటికి పిలుస్తారు నేను చెప్తే జరిగి తీరుతుంది థ్యాంక్స్ అంజలి నన్ను కొట్టింది కూడా వాడే అన్నాడు దాని అన్నా సెల్లో ఫోటోలు తీశాను అన్నా వాడు అమ్మాయిని ముద్దు కూడా పెట్టుకున్నాడు వాడు లవర్ కాడు వాడు ముద్దు పెట్టుకోలేదురా

వాడు దేనికోసం చచ్చాడు ఎవ్వరికీ తెలియకూడదు వీడిని కూడా బండికిచ్చండి అయ్యో అమ్మ బాబులు ¡Vámonos! no, no, pero, no. Pero, ¿sí? ¿Sí? Pero, ¿sí?